హాయ్ ఫ్రెండ్స్, పంజాబీ డ్రెస్ ప్యాంట్కి కింది వైపున బార్డర్ వచ్చి ఉంటే ఎలా కట్ చేయాలో చూద్దాం. ఈ ప్యాంట్ క్లాత్కి బార్డర్ ఒకవైపే ఉందండి. రెండు వైపులా వచ్చుంటే సమానంగా ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. ఒకవైపు బార్డర్ వస్తే అలా కట్ చేసుకోకూడదండి. ఇప్పుడు ఈ బార్డర్ని ఎక్కడి వరకు ఉందో అక్కడికి సమానంగా ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది 4 మడతల మీద ఉంది. ఈ చివరన ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవటానికి ఈ బార్డర్ దగ్గర నుండి 2 ఇంచులు మార్క్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. బార్డర్ లైన్ దగ్గర నుండి ప్యాంట్ పొడవు ఎంత ఉందో టేప్ని ఇలా పెట్టేయండి. ఇక్కడ బెల్ట్ కోసం 7.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఈ 7.5 ఇంచు మార్కింగ్ దగ్గర పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని 4 మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టేయండి. ఈ క్లాత్కి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బార్డర్ ఉన్న క్లాత్ని హాఫ్ ఇంచ్ మార్కింగ్ మీద వచ్చేటట్టు పెట్టేయండి. ఇటువైపు ఎంత ఉందో కొలుసుకొని ఇక్కడ మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కస్టమర్ అయితే ఈ చివరన లూజ్ ఎక్కువ పెట్టమన్నారండి. ఈ చివరన లూజ్ అయితే 9 ఇంచులు మార్క్ చేశాను. ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పైనుంచి 7.5 ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ దగ్గరికి అటు నుంచి 2 ఇంచులకు మార్క్ చేసుకుని ఈ బాక్స్లో ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఈ చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఇక్కడ ఖర్చు కోసం 1 ఇంచు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుండి ఈ చివరన 9 ఇంచులు లూజ్ మార్కింగ్ దగ్గరికి లైన్ డ్రా చేసుకోవాలి. 1.5 ఇంచు గ్యాప్తో ఖర్చు కోసం ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ మార్కింగ్ మీద టక్స్ పెట్టాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర కూడా టక్స్ పెట్టాలి. ఇప్పుడు ఈ బోర్డర్ ఉన్న క్లాత్ని విడివిడిగా సెపరేట్ చేసుకోవాలి. అలాగే దీన్ని కూడా సెపరేట్ చేసుకోవాలి. ఈ బార్డర్ ఉన్న క్లాత్కి అటువైపు ఇటువైపు జాయింట్ పడుతుందండి. ఇప్పుడు బెల్ట్ని కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ని 4 మడతల మీద ఇలా పెట్టేయండి. ఈ క్లాత్ ఎక్స్ట్రా లేదండి. ఇక్కడ నాడా ఎక్కించడానికి ఎక్స్ట్రా పట్టీని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుండి 7.5 ఇంచు మార్క్ చేసుకోండి. ఈ చివరన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. వెడల్పు వచ్చేసి 13 ఇంచులు మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. దీనికి సరిపడా పట్టీని కూడా కట్ చేసుకోవాలి. ఈ పట్టీని 2 ఇంచులు వెడల్పు పెట్టేసి కట్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.